అంగన్వాడీలకి తెలంగాణ కంటే అదనముగా 1000 రూపాయలు వేతనం పెంచుతామని చెప్పిన హామీ అమలు చేసి మాట తప్పను మడం తిప్పనని చెప్పిన ముఖ్యమంత్రి హామీ అమలు చేసి తన చిత్తశుద్ధి నిరూపించుకోవాలి తప్ప ఇవాళ వాలంటీర్ల ద్వారా, సచివాలయం మహిళా పోలీసుల ద్వారా అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని అంగన్వాడీ సెంటర్లు తాళాలు బద్దలు కొట్టడం అంటే ఇది ప్రభుత్వమే నేరం చేస్తా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇటువంటి నేరానికి పూనుకోవడం అంటే రాజ్యాంగం ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడం అని చెప్పి సిఐటి భావిస్తా ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యం రాజ్యాంగం కల్పించిన హక్కుల భాగంగా అంగన్వాడీలు సమ్మె చేస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయమని అడుగుతా ఉన్నారు. ఈ రోజు వేతనాలు పెంపుదల, గ్రాడ్యుయేటీ అమలు చేసేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ధర్నా ద్వారా హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరు మీద పిలిచి ఇవాళ అంగన్వాడీ కార్యకర్తల్ని బెదిరించే చర్యలు, మీరు సమ్మె విరమించకపోతే తొలగిస్తామని చెప్పి చెప్పడానికి చర్చలు పిలుస్తుందా రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు అమలు చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. లేదా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్టు తెలంగాణ కంటే అదనంగా పెంచుతామన్న వేతనం పెంచి మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. కానీ అంగన్వాడీ సెంటర్లు తాళాలు బద్దలు కొట్టడం ద్వారా రోజు రోజుకి అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన సమ్మెకి ప్రజల మద్దతు పెరుగుతా ఉంది ఇవాళ.